ఈరోజు మనం ఆదోని మండలంలోని పెద్ద హరివనం గ్రామానికి అయితే రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ప్రెజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు, ఏమైనా గ్రామంలో సమస్యలు ఉన్నాయా, వాటిపై తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
లేదు మేడం. పెద్దారవణ గ్రామం మేడం మాది. పదివేల ఓట్లు ఉన్నాయి మేడం. ఎనిమిది వేల గ్రామాలు ఉన్నాయి. ఒక ఊర్లో కూడా రోడ్లు లేవు, కాలువలు లేవు. ఆ, మా ఊరు చెరువు అంతంత మాత్రం ఉంది. కుళాయిలు లేవు, ఏమేమి లేవు. ఇప్పుడు ప్రజెంట్గా ఉండే ఎమ్మెల్యే మాకు వద్దు మేడం. నెక్స్ట్ ఎమ్మెల్యే పార్థసారథి అయినా రావాలి, సీఎం మాత్రం పవన్ కళ్యాణ్ రావాలి. Thank you madam.
మీ పేరునా?
కోరుకుందాం మేడం.
అవ్వ, ఏం డ్రైనేజీ లేదా అవ్వ ఇక్కడ? డ్రైనేజీ లేక ఇక్కడ చూస్తూ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అవ్వ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ లేదంట. సో ఇలాగేదో ఇక్కడ మొత్తం ఒక గుంత మాదిరిగా చేసుకొని ఇందులో నుంచి వాటర్ ఇట్లానే వాళ్ళు ఎత్తిపోసి వేరే దగ్గర పాడేస్తారు అని అంటున్నారు. చాలా రోజుల నుంచి ఇదే పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటుంది అవ్వ దగ్గర. ఇప్పుడు మనం అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అవ్వ, ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఉంది అవ్వ?
మాకు చాలా రోజులమ్మా ఇక్కడ కాలువే లేకుండా మనకి. ఆ అవతలోట ఉండే ఆ నీళ్ళన్నీ కూడా ఇక్కడే వస్తే ఇంతవరకు ఉండే తొగ్గు అక్కడ అవతల ఎత్తి పోసుకుంటుంటాం. ఆ నీళ్ళన్నీ పోయి ఆడ ఆగుతుండే. అదంతా మొన్న నింపినారు. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ చల్లనెక్కలేదు మామ, ఊరికే ఈడే చల్లుకున్నాళ్ళ.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, మళ్ళీ ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఇది ఇప్పుడా ఇప్పుడు మరి
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఎత్తి చేసుకుంటూనే ఉండాలా నువ్వు?
ఎత్తి వేసుకునేదే మరి.
మరి డ్రైనేజీ అడగలేదా మళ్ళీ ఇక్కడ ఉండే స్థానికులకి?
ఇప్పుడు ఉన్నా కూడా మరి అక్కడ ఉండదు చేసుకున్న మరి ఇట్లా జలాలు పోసుకునేకి నీళ్ళు పోసుకునేకి ఆడ అట్లా బయల్లో వేసుకుంటాము. ఇంకా కట్టుకుండలేము. ఇది తోలిన దానికే గొలుసు తోలిన దానికే అప్పుడు ఈడే జలాలు చేసుకునేటమే ఇట్లా గుంత చేసుకొని అవతల ఎత్తేస్తుంటారు.
కాదు, మీది ఇదే ఊరేనా?
ఇదే ఊరే అంటారు. అప్పుడు ఇప్పుడు ఆడ ఎట్లా చేసినారో అట్లా చేస్తామంటారు. మరి చేసిన తర్వాత అప్పుడు జలాలు చేసుకున్న వాళ్ళు అట్లా కలగపోయేటట్లా చేసుకున్న వాళ్ళం మనము.
సర్లే. మీ పేరమ్మా?
నా పేరు మూకమ్మ.
సమస్య ఉందా?
మన సాయన్నే మేడం అన్ని రోడ్ వేయించినాడు, డ్రైనింగ్ వేయించినాడు మేడం, బోర్లు వేయించినాడు. తర్వాత తాగినీళ్ళు కూడా మనకి. తర్వాత అదే తూము మేడం, పెద్ద కాలం నుంచి మన పెద్ద చెరువుకి ఒక తూము చేయించినాడు మేడం. ఇంతకుముందు గుమ్ముడు చేయరమ్మ కానీ చేస్తానని చెప్పినాడు, ఏం చేయలేదు. మన సాయన్న ఏం చెప్పకుండా, రైతులు చెప్పకుండా అది అది మేడం తూము మన పోయిన సంవత్సరము ఓపెన్ చేసినా మేడం. నీళ్ళు ఒక ఒక ఆరు వందల ఎకరా వెయ్యి ఎకరాలకి నీళ్ళు వస్తుంది మేడం. ఏమైనా నెక్స్ట్ జగన్ సార్ రావాలా, ఎమ్మెల్యే అన్న వస్తుంది, బాగుంటుంది నాకు కోరుకుంటున్నాను.
రెండు దిక్కులు ఉండదు. టీడీపీది ఓవర్ ఉండదు, వైఎస్ఆర్ ఓవర్ ఉండదు. అంటే మెయిన్ క్యాండిడేట్కి సీట్ లేకుండా అనుకోసమే అది ఎక్కడ మద్రాసు ఊరికంటే జగన్ జగన్ అంటారు. మేమంటే జనసేన పార్టీ పెట్టినప్పటి మీద అది గూడన బాని వీళ్ళన గెలిది జనసేన.
అంటే ఇప్పుడు పొత్తులో భాగంగా ఉంది కదా?
పొత్తులో భాగమున్నా ఆయన తరఫున మేము వేసేది వేస్తున్నాం. సమస్యలు అడిగేకపోతే ఒక రకంగా ఉంటుంది, సమస్యలు అడగలేకపోతే ఒక రకంగా ఉంటుంది. అది చేసిన వాటి మేము తెలుస్తుంటాం అభివృద్ధులు ఏడిది ఎవరు ఎట్లా అని.
మీ పేరన్నా?
కేంద్రం.
ఎమ్మెల్యే ఎవరు తెలుసా?
సాయి ప్రసాద్ రెడ్డి.
ఆ, ఎట్లా ఉందమ్మా అభి- అభివృద్ధి ఏమైనా చేసినాడు ఎమ్మెల్యే?
చేసాడేమో.
ఓకే, అంటే మీకు ఏమైనా పథకాలు వస్తున్నాయా?
వస్తావు మేడం.
ఏమేమి వస్తాయమ్మా?
ఈ పదిహేడు ఏళ్ళు, ఇరవై పద్దెనిమిది ఏళ్ళు ఉన్న వాళ్ళకి, నలభై నలభై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళకి పద్దెనిమిది వేలు దుడ్లు ఇస్తారు. మరి పిల్లలకి అమ్మఒడి ఇస్తారు.
అంటే మీ పిల్లలకి వస్తుందా ఎవరికైనా?
వాళ్ళకి వస్తుంది.
ఆ,
ఇప్పుడు ఇచ్చలేరు ఇంకా.
ఓకే.
ఇంకా పొదుపు లక్ష్మి ఇచ్చారమ్మా. మరి వడ్డీ అనేది పడే అవి ఇచ్చారే. ఇప్పుడు ఇది పింఛని పింఛన్ నెల నెలకి ఇస్తుండే.
ఇప్పుడు మళ్ళీ ఎవరికి మీరు అంటే ఎవరికి గెలిపించాలనుకుంటున్నారు? ప్రెసెంట్ పొత్తులో భాగంగా బీజేపీ నాయకులు కూడా ఉన్నారు.
అవును.
అంటే వైసీపీ వస్తుంది అనుకుంటున్నారు, బీజేపీ వస్తుంది అనుకుంటున్నారు?
మమ్మల్ని జగన్ రావాల.
మీ పేరమ్మా?
రంగమ్మ.
మేము యాక్చువల్గా జగన్కి వేస్తాము.
ఓకే, మన లోకల్లో
మా లోకల్ అనగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళకి వేస్తున్నాము.
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి అభివృద్ధి ఏమైనా జరిగిందన్న?
చాలా జరిగింది మేడం, చెప్పాలంటే చాలా జరిగింది.
ఒక రెండు చెప్తారా?
చెప్పాలంటే అమ్మఒడి అంటే స్కూల్లో డెవలప్మెంట్ కానీ, ముసలి వాళ్ళకి పెన్షన్లు కానీ,
ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా ఏరియాలో?
ఇంకా ఇక్కడ ఏం సమస్య లేదు అంతా.
ಹೇಳಿದ್ರೆ ಯಾಕೆ ಇದು ಮಾಡ್ತಾರೆ ಹೇಳು. ಹ್ಮ್
మరి ఇప్పుడు ఎవరికి గెలిపించాలని?
ಜಗನಿಗೆ ಗೆಲ್ಪಿಲ್ಲ.
ఇక్కడ మన ఎమ్మెల్యే ఎవరు?
ಸಾಯಿ ಪ್ರಸಾದ್, ಸಾಯಿ ಪ್ರಸಾದ್.
సరే కాదమ్మా, ఇంకొక విషయము, ఏమన్నా గ్రామం ఆ, పెద్ద హరివనం గ్రామంలో సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇంకా అంటే ఆడవాళ్ళకి ఇక్కడ బాత్రూమ్లు ఉన్నాయా?
ಇದ್ದವ್ರಿಗೆ ಇದಾವಮ್ಮ, ಇಲ್ದವ್ರಿಗೆ ಇಲ್ಲಮ್ಮ. ಹಾ, ಇದ್ದವ್ರಿಗೆ ಇರ್ತಾವ, ಇಲ್ದವ್ರಿಗೆ ಇಲ್ಲ ಅಲ್ಲಪ್ಪ.
చిన్న పెద్దంకు పోవాలమ్మ, బాత్రూమే లేవు ఇక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లానే ఉంది?
ఓ ఇప్పుడు ఐదు సంవత్సరాలు పైన ఎలాపా అత్త వరుసకు ಬಂತ అస్సలు దడ్డి పోక ఇలా బాత్రూమే లేదు మాకు. మొగోళ్ళు కూర్చుంటారు, ఆడ ఒక్కతన్ని చూడు కూర్చునేది. బాత్రూమే లేదు కూర్చునేకి. మనము పోతే ఆటికి పోవాల. బాత్రూమే లేవు ఇంటికాడ. ఉండ బాత్రూమ్ లేవు, కాలువ లేవు, ఏం లేవు. అన్నీ ఎత్తేయాలి నీళ్ళు కానీ వంకకేయాలి వచ్చి మరి గొద్దంకకేయాల.
మళ్ళీ ఇక్కడ ఇట్లా ఉంది కదా, ఇంత పరిస్థితి ఇట్లా ఉంది, మళ్ళీ మీరు ఇక్కడ స్థానికంగా ఉండే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పలేదా? వాళ్ళకి ఇట్లా సమస్యలు ఉన్నాయి?
చెప్పాము, వేస్తాం వేస్తామంటారు. ఎప్పుడు వేస్తాం మేము కథ మరి వేస్తాం రేపు మర్నాడు ఇట్లే చెప్పుకుంటూ ఉండరు. ఖాళీవే వేసలేరు. అన్ని దినా ఎత్తేయాలి నీళ్ళు.
మరి ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి టాయిలెట్స్ లేక మీరు ఇబ్బందులు పడుతున్నారు?
మేము ఒక ಐದು ಆಯ್ತಪ್ಪ ಕಡೆ.
పది సంవత్సరాలు బాత్రూమ్ లేదు, ఏం లేవు. మనం వంగకు పోవాలి, ఆడాలంటే అడగాలి మరి వచ్చినాక ఈడ.
మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు తెలుసా?
ఎవరుండో ఏమో.
మరి ఆయన అభివృద్ధి బాగుందా లేకపోతే అంటే ఇప్పుడు ఎవరికి వేస్తారు మీరు ఓటు నెక్స్ట్?
ఎవరికి చేసే రోడ్డు బాగా చేసే, కాలువ బాగా చేస్తే వాళ్ళకి వేస్తాం మేడం.
సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నారు.
బాత్రూమ్ గల కట్టిస్తే బాగా. మరి బాత్రూమ్ అయితే ఏం లేదు. వాళ్ళు చెప్తే కదా బాగా చేస్తాము, వేయండి అంటే వేస్తాము, లేకుంటే లేదు మేడం.
నీళ్ళు సమస్య కూడా బాగుంది ఇక్కడ నీళ్ళు.
వాడిని కొళ ఏం ఇడుస్తారు మరి, కొళ ఇడుస్తారులే మేడం.
ఓకే, మెయిన్గా ఇక్కడ సమస్య వచ్చేసి బాత్రూమ్స్, ఇంకా
బాత్రూమ్ మేడం. ఈ కాలువ చేయాల, కాలువ కాలువ చేయాల, కాలువ నీళ్ళు ఎత్తేయాల మనం.
కాలువలు. మీ పేరమ్మా?
రేణుకమ్మ.
మరి ఇవే బాత్రూములు అవి అడుగుతాం మేడం. ఇల్లు కాడ కూర్చొని వస్తాము. స్కూటర్లు బండ్లు అన్నీ తిరుగుతాయివా, ఇదే రోడ్డుకే కూర్చుంటాం. మొగళ్ళు వస్తే లేసాము, మొగలు రాకున్నప్పుడు కూర్చుని వస్తాము.
బాత్రూమ్ పోయట్లేదు రే మొగళ్ళే.
చేన్లు ఉన్నాయా? ఇంకా బయలు చేన్లు, చెట్లు లేవు, ఏం లేవు.
ఏం లేదు మేడం, చెప్పి కదా ఆడవాళ్ళకి. మొగళ్ళు మాకు ఇక్కడ చేనులోకి పోతే తిడతారు, అక్కడ పోతే తిడతారు. చాలా ఇబ్బంది మంది మాకు లేడీస్ వాళ్ళకి. బా రాత్రి పోతే పాములు తేళ్ళు వస్తాయి. మాకు చాలా ఇబ్బంది మా లేడీస్ వాళ్ళకి. అందుకే మాకు బాత్రూములు కట్టాలంటే దుడ్లు పెట్టి కట్టించుకోండి అంటారు వాళ్ళు.
ఏ ఊరమ్మా ఇది?
ఇదే Santhekullur ఇది.
రావడం జరిగింది. ప్రస్తుతం మనం ఎస్సీ కాలనీలో ఉన్నాము. అయితే ఇక్కడ రోడ్స్ వేశారు కానీ క్వాలిటీ మెయింటైన్ చేయలేదని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేశారు. ఎలా ఉంది అని ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చెప్పండి అన్న, ఇక్కడ ప్రధానంగా సమస్యలు ఏమున్నాయి?
మేడం ప్రధాన సమస్య అంటే ఇప్పుడు మాకు వేసినటువంటి సిమెంట్ రోడ్ వేసినారు కానీ క్వాలిటీ లేదు మేడం. మొత్తం మట్టి ఉసుక వేసి వేసినారు. చిన్న కాడ ఆడాడ క్రాక్లు వచ్చినాయి. ఇక్కడ మా ఇంటి ముందరే వచ్చినాయి, చూసుకొని కావాలంటే.
ఎన్ని డేస్ అయిందన్న వేసి?
ఇది వేసి మేడం అంతకంటే పదహైదు రోజులు అయ్యలేదు. పదహైదు రోజులకి క్రాక్ వచ్చేసింది. ఇప్పుడే వెనకనే వచ్చేసింది. కింద పెద్ద లావు జల్లి వేయకున్నట్ల డైరెక్ట్గా వేసినారు. అది దాన్ని బట్టి కింద ఏం దంస్ ఏం చేయలేదు. తర్వాత రూలర్ కూడా ఏం ఆడలేదు, డైరెక్ట్ వేసినారు. అందుకే అదంతా క్రాక్ క్రాక్ వచ్చేసింది.
ఇక్కడ ఇప్పుడు రోడ్స్ ఇంకా ఏమేమి ఉన్నాయన్న సమస్యలు?
అంటే మేడం ఆడవాళ్ళకి బాత్రూమ్లు ఉంటాయి, వాళ్ళకి పోయే కొంచెం బయటకు పోయే అక్కడ వాళ్ళ సైడ్ పోవాలి, చాలా ఇబ్బంది ఉంది వాళ్ళకి కూడా.
ఇప్పుడు ఇది రోడ్ సమస్య ఏమైనా చెప్పారా మీరు స్థానికంగా ఎవరు ఉన్నారో వాళ్ళకి అధికారులకు?
మేడం వాళ్ళు ఎవరు ఉన్న వాళ్ళు రానే రాలేదు. రోడ్డు వాళ్ళు కాంట్రాక్ట్ పట్టిన వాళ్ళు ఎవరు రాలేదు. కానీ వాళ్ళు మనుషులు పంపించినారు, వాళ్ళు వేసినారు, పోయినారు అంతే. మేము కూడా ఒకసారి ఇట్లా మీ ద్వారా ఇట్లా సోషల్ మీడియా ద్వారా ఏమి పెట్టింటి కావచ్చు, దానికి ఎవరు రాలేదు. ఒకసారి ఇక్కడ సచివాలయం మేడం ఒకటి వచ్చిపోయింది. ఆ మేడం కూడా చెప్పింది బాగుంది లేనా, ఇట్లే సిమెంట్ ఎక్కువ వేస్తే ఇట్లా క్రాక్లు వస్తాయి అనేది. కానీ మేము ఆడ మట్టి గడ్డలు అన్నీ చూపించినాం ఆ ఇసుకలేని. వాళ్ళు అట్లే సర్ది చెప్పి చెప్తారు.